రాజస్థాన్లోని గలందర్ అనే ఒక గ్రామంలో తొంభై సంవత్సరాల వధువు, తొంభై ఐదు సంవత్సరాల వరుడు వీళ్ళిద్దరికీ కూడా ఈరోజు వివాహం జరిగింది. నిజానికి వీళ్ళిద్దరూ వారి వారికి ఇరవై సంవత్సరాల వయసు ఉన్నప్పుడే వారైతే సహజీవనం మొదలుపెట్టారు. అంటే రాజస్థాన్లో నతప్రద అనే ఒక ప్రాచీన సాంప్రదాయంలో భాగంగా వధువుకి వరుడికి అంటే అబ్బాయికి అమ్మాయికి ఇద్దరికి గనక నచ్చితే సహజీవనం చేసుకోవచ్చు. ఈ పెళ్లి అవ్వాలనే రూల్ ఏం లేదు. అలా చాలా జంటలు పెళ్లి అవ్వకుండానే ఇలా పిల్లలకని జీవితాలనైతే బాగానే రన్ చేశారు. అయితే వీళ్ళిద్దరికి మాత్రం పెళ్లి చేసుకోవాలని ఉందట. జీవిత శరమాంకంలోనైనా పెళ్లి ముచ్చట తీర్చాలని కొడుకులకి కూతుర్లకి చెప్పడంతో గ్రామ పెద్దలతో మాట్లాడి ఇద్దరికీ కూడా అంగరంగ వైభవంగా ఇప్పుడు మామూలుగా మనం ఎలాగైతే పెళ్లిళ్ళు చేసుకుంటామో అదే విధంగా డీజే ఏర్పాట్లు చేసి, హల్దీ ఏర్పాట్లు చేసి, సంగీతం ఏర్పాట్లు చేసి, అన్ని విధాలుగా పెళ్లికి కావలసినటువంటి క్రతువులన్నీ చేసి అంగరంగ వైభవంగా నలుగురు కుమారులు నలుగురు కొడుకులు పెళ్లిళ్ళు చేశారు. వీళ్ళకి అంటే ఈ డెబ్బై సంవత్సరాల కాలంలో నలుగురు కొడుకులు, నలుగురు కూతుర్లు, ఇంకా వాళ్ళకి కూతుర్లు, పిల్లలు, మళ్ళీ వాళ్ళకి పిల్లలు, అంటే ముత్తో మనవలు ముత్తో మనవరాళ్ళు కూడా ఉన్నారు వాళ్ళకి. ఇదంతా ఒక పెద్ద కుటుంబం అయ్యింది. చివరికి తొంభై ఐదు సంవత్సరాల వయసులో ఆ వరుడు, తొంభై సంవత్సరాల వయసులో ఆ వధువు ఇద్దరూ కూడా పెళ్లిళ్ళు చేసుకొని కొత్త జీవితంలోకి అడుగుపెట్టారు.